అందరికి నమస్కారం ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలకి అందరికీ అండ్ నుంచి కష్టపడుతూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలనుకుని మార్నింగ్ నుంచి ఈ స్టేజ్ని ఇవన్నీ సెట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కంగ్రాచులేషన్స్ ఈ సినిమా వైబ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనిపిస్తుంది ఎందుకంటే ఆ రాకేష్ తను చాలా మంచి వ్యక్తి నేను జబర్దస్త్ షోకి వెళ్ళినప్పుడు అంటే చాలా రోజుల నుంచి జర్నీ సో ఎప్పుడు ఎవరి గురించి నెగిటివ్ చెప్పటం కానీ ఓన్ సెల్ఫ్గా ఉండాలనేది ఎప్పుడు అనుకోరు పది మంది బాగుండాలి దాంట్లో నేను ఉండాలనుకునే వ్యక్తి సో చిన్న చిన్న మెట్టు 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 వేసుకుంటూ ఒక ఇటుక మీద ఇటుక వేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి రావటం అనేది చాలా చాలా గ్రేట్ మీకు అందరి ఒక ఆశీర్వాదాలు ఉన్నాయి అండ్ మెయిన్ రోజా మ్యామ్ ఎప్పుడు రాకేష్కి మీరు అండగా ఉంటారు ఎప్పుడు సో ఇప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారు సో థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ఇలాంటి టాలెంట్ని గుర్తించి మీ దగ్గరుండి చాలామందికి హెల్ప్ చేశారు మీరు నాకు తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రోజా మ్యామ్ అండ్ అలానే ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా సుధీర్ కానీ మేము కానీ అండ్ బాలాజీ మన శివ బాలాజీ గారు కానీ అండ్ ప్రతి ఒక్కరు ఇక్కడ కష్టపడి వచ్చిన వాళ్ళే అనమాట ఒక ఒక్కొక్క మెట్టి ఎక్కుతూ ఆ కష్టం అందరికి తెలుసు అందుకే ఈరోజు అందరూ వచ్చింది కేవలము ఆ కష్టాన్ని ఒక సక్సెస్ అయ్యి ఒక ఒక పది మందికి ఏమంటారు ఆదర్శంగా నిలబడాలని చెప్పి మేమంతా వచ్చాము సో చాలా కష్టపడినారు మీరు ఈ సినిమా చే చేయాలని అండ్ మీ వెనకాల మిమ్మల్ని నమ్మి ఏమంటారు ప్రొడ్యూసర్స్ కావచ్చు మిగతా అదే తెలుసు తెలుసు సో అందుకే సపరేట్గా చెప్తున్నాను సో అండ్ సుధీర్ చెప్పినట్టు సో మా ఒక భర్త వెనకాల ఒక భార్య అనేది కంపల్సరీ ఉంటుంది సో ఆమె యొక్క పవర్ ఆమె ఒక దీవెన ఖచ్చితంగా ఉంటుంది సో ఖచ్చితంగా అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి సో ఆ జరగటం వల్ల ఐ అప్రిషియేట్ టు మై వైఫ్ సో తను తను నిజంగా ఏమంటారు ఒక వెన్ను ఒక వెన్నుముక్క లాగా ఏమంటారు ఒక స్తంభంలా గజ స్తంభంలాగా నాకు నిలు నాకు నిలబడ్డారు సో థ్యాంక్ యూ సో మచ్ ఏమంటారు ఒక్క భార్యకి అంటే భర్తలకు ఉన్న ప్రతి ఒక్క భార్యకి నేను చెప్తున్నాను చాలా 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 థ్యాంక్స్ అమ్మా మీరందరూ వెనకాల ఉండి కరెక్ట్ బాటలు నడిపిస్తున్నారు కాబట్టి భర్తలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో కానీ ఒక మంచి బాటలో ఉన్నారు సో మీరు ఓన్లీ భార్యలాగానే కాకుండా ఒక తల్లిలాగా ఒక చెల్లి ఏమంటారు ఒక ఒక స్నేహితుల్లాగా ఉండి ఒక మంచి ఏమంటారు వైపు తీసుకుని వెళ్తున్నారు సో అలాగనే మీరు ఈరోజు రాకేష్ వెనకాల నిలబడ్డారు సో ఇంత పెద్ద సినిమా తీ ఇది ఏంటి చిన్న సినిమా చిన్న సినిమా కాదు కాదు సినిమా ఇస్ బిగ్ సెవెంటీ మెమ్ మీద పడే సినిమా ఈజ్ బిగ్ నాట్ స్మాల్ మూవీ సో ఇంత పెద్ద సినిమా మీరు తీసి రిలీజ్కి వెళ్తున్నారు చూసారా అది ఇట్స్ వెరీ గుడ్ అది చాలా పెద్ద విషయం అది సో మీ కష్టం కాసుల రూపంలో ఏదంటారు వర్షంలాగా పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ దీంట్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండ్ అలాగే సాంగ్స్ సాంగ్స్ విన్నా నేను ఇప్పుడు ఆ సాంగ్ చాలా చాలా బాగుంది హైదరాబాద్ సాంగ్ అది సో అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది సో ఈ సినిమా పెద్ద విజయం సాధించి మీ యొక్క మీ మీ లైఫ్లో అన్నింటిలో ఒక వెలుగుని ఇవ్వాలని ఇలాంటి సినిమాలు మీరు మన ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ టీమ్ అండ్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాస్టర్ మాస్టర్ నాది ఒక కోరిక నా నెక్స్ట్ సినిమాలో ఒక సాంగ్ చేయండి మాస్టర్ చాలు అయ్యో ఒక సాంగ్ అన్ని సాంగ్లు చేస్తున్నా చాలా ఆనందం మాస్టర్ చాలా థ్యాంక్ యూ నువ్వు చేయాలి ఫస్ట్ పేమెంట్ ఇంకొక విషయము ఇంకొకటి విషయం మీడియా మిత్రులకి చెప్తున్నాను నిజంగా థ్యాంక్స్ చిన్న సినిమా అంటే అంటారు కదా చాలా మంది చిన్న బిగ్ సినిమా ఏదైనా ఒక నాలుగైదు మాత్రమే ఉంటాయి కానీ ఇక్కడ రాకేష్ అనే కాకుండా చిన్న కాకుండా ఎన్ని కెమెరాస్ వచ్చి నిలబడ్డ చూసారా ఎన్ని ఛానల్స్ సో థ్యాంక్ యూ సో మచ్ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ మీరు ముందుకు వస్తేనే ఇలాంటి సినిమాలు అనేది చాలా వెలుగులోకి వస్తాయి ఒక మంచి విజయాన్ని సాధిస్తాయని ఆలోచిస్తున్నాను అండ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ మాస్టర్ మాస్టర్ ఇప్పుడు మా రాకేష్ అడిగాడు మిమ్మల్ని నెక్స్ట్ సాంగ్స్ కంపోజ్ చేయమని మా వాడు ఎలా డాన్స్ చేస్తాడో ఒక్క స్టెప్ మీరు వేస్తే చేస్తాడో లేదా చూద్దాం మాస్టర్ ఒకటే స్టెప్ మీరు ఈజీ స్టెప్ చెప్పదు మాస్టర్ ఈజీ ఒకసారి చూద్దాం రాకేష్ సాంగ్స్ మాస్టర్

ఒక చిన్న ఆర్టిస్ట్ ని చేయడానికి వచ్చారు ఐఎమ్ సో వెరీ హ్యాపీ బట్ నాకు తెలుసు మీరు హ్యాపీగా ఉంటారు నేషనల్ కూడా మనకు వచ్చేసింది మాస్టర్ ఏంటి మాస్టర్ కొట్టాం అక్కడ అంతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మిన ప్రజలకి నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా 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 థ్యాంక్స్ ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చిన తర్వాత ఎవడు అనే ఎవ్వరు అనే అసలు కనబడ్డు అలాంటిది నన్ను ఏది మీ ఇంటి మీ ఇంటి పిల్లల మీ ఇంటి కుర్రోళ్ళలాగా మీ ఇంటి ఒక తమ్ముళ్ళలాగా నన్ను నన్ను నిజంగా ఆశీర్వదించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి పేరు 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 నన్ను చాలా చాలా థ్యాంక్స్ చాలా చాలా థ్యాంక్స్ నా మీదకి నమ్మకం పెట్టుకున్నందుకు ఆ నమ్మకం అలానే ఉంటుంది అది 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 ఎక్కడికి పోదు సూన్ అది తెలుస్తుంది థ్యాంక్ యూ సో మచ్ నేను ఈ ఫంక్షన్ ఈజ్ డిఫరెంట్ ఇప్పుడు అయినా నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యాన్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మాస్టర్ థ్యాంక్ యూ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన చీఫ్ గెస్ట్ ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్ చదలవాడ శ్రీనివాసరావు గారిది ఏవి ఒకసారి చూద్దాం వద్దు వద్దు ఇలా మంచిగా అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ జీ నాది అప్పటి నుంచి జర్నీ అన్నమాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిమిక్రీను వెంటులాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీతో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ అప్ టు యూ రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాటైనా ఆనిముత్యం అన్న మస్తు మాట్లాడుతావు నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళ దాంట్లో చాలా మందికి ఒక డౌట్ ఉన్నదంటే నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా

రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పనన్నా నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్పింది మాట థ్యాంక్ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే అడగాలనుకున్నది అమ్మో ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడగం అన్న చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తుంది తల దించుకునేటట్టు అసలే చెయ్యదు సరే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంటని అన్న అన్న లగ్గం ఎప్పుడు చేసుకుంటా ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరన్నా చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్న తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని తోటినాయి తయారు ఆన్సర్ చెప్పలేదు ఇంకా కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంట ఎందుకంటే తక్కువ ఆపుకోవడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటావు ఏవో మా అందరూ ఎక్కడున్నో పెద్దవాళ్ళు నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల

అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కావట్ల పెళ్ళే వాళ్ళు కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానం ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికీ పూజలు చేస్తావు నేను ఎందుకన్నా ఆశీర్వదిత్తలేదు దేవుడు అక్కడ చూడు పెళ్ళే వాళ్ళు చూడు వాళ్ళందరూ పోలే ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పారు నేను ఒక్క ఒక్కరిని చూపి అన్న నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అని అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకో అన్న లేదా అంటే తాడి ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయన పెళ్లి చేయాలన్నా వద్ద ఒక్క మాట చెప్పాను అన్న పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కదా చేసుకునికే పెళ్లి అంత అవసరం చేసుకుంటే చేసుకుంటు కానీ ఏ ఊరికే పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి దానికి పెద్ద కథ కార్యక్రమం లేని పోని పంచాది అంతా మీ ఎక్స్పీరియన్స్ బయట పెట్టిందన్నా ఇక్కడ నవ్వుతున్న వాళ్ళందరూ భార్య బాధితులే అన్న వాళ్ళు ఎంత కష్ట అక్కడ ఎంత కష్టపడ కష్టపడు కూడా అన్నా ఒకళ్ళ పెండ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి కానీ నేను పెండ్లి ముచ్చటతోని కొట్టుకుంటాలన్నా బయట దేశంలో ఖరీష మీరు చెప్పండి లగ్గం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు ఏమన్నా చెప్పు సార్ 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 ఇప్పుడు ఈయన లగ్గం గురించి రాష్ట్ర విష్యూ చేస్తున్నాను చెప్పాడు ఒకమ్మ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది విషయ పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతుంది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అట్లా మంచిగా ఉన్నాడు గిరాక్ తగ్గిపోతుంది ఓకే ఇంతకంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు మీలాండో అందరూ ఉండబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఉండాలన్నా మీరు ఇట్లానే ఉండాలి అసలు మీరు లగ్గమే చేసుకోవద్దు మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని అని పంచాయతీకి వస్తది చెప్తున్నాను లే లేదు లేదు థ్యాంక్ యూ రోజా మ్యామ్ గుడ్ టు సీ యూ ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైమ్ జానీ మాస్టర్ వెరీ లాంగ్ టైమ్ హ్యాపీ శివబాలాజీ అన్న సో అందరికీ పేరు పేరిన థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్స్ అలాట్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని సీన్ రెడీగా ఉంది అయిపోయింది సీన్ రెడీగా ఉంది సీన్ రెడీ అన్న ఇదైతే చేసి ఒక సీన్ చూసి చూశాను హరీష్ గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ ఆల్ ది వే టు సపోర్ట్ ఆర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరు అడుగుతుంటారు బేసుకెళ్ళి రాకేష్ ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి ఏంటంటే నాకు ఫోన్ చేసాడు అన్నమాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది అడుగుతున్నారు అంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్ని రావడం లేట్ అవ్వచ్చు మో గానీ రావడం మాత్రం పక్కా సో